అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పంచమి. మామూలు పంచమి కాదండి, శక్తివంతమైన గుప్త నవరాత్రుల్లో వచ్చే పంచమి చాలా విశేషం, చాలా పవర్ఫుల్. అంటే మనకు ఆషాఢ నవరాత్రులు ఇప్పుడు జరుగుతున్నాయి కదా, గురువారం నుంచి మనకు తర్వాత నాలుగవ తేదీ వరకు మనకు గుప్త నవరాత్రులు వారాహి అమ్మని చాలా ప్రీతిపరంగా పూజించుకునే ఒక రోజు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ యొక్క గుప్త నవరాత్రుల్లో ఈ పంచమి అనేది ఇంకా పవర్ఫుల్ అన్నమాట. ఇలాంటి పంచమి రోజున మనం ఒట్టి కడుపులో అంటే పరగడుపున ఏమీ తినకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీకున్న కష్టాలు తీరడం, బాధలు తీరడం, ఏదైతే తొలగిపోవాలో అనుకుంటారో అవన్నీ తొలగిపోయేదానికి మీకు అమ్మవారు సహాయపడతారండి. అంటే మీరు ఏదైతే తొలగించుకోవాలి, అనారోగ్యం తొలగించుకోవాలి, అప్పుల బాధ తొలగించుకోవాలి, అదేవిధంగా మీకున్న బాధలు, కష్టాలు, దిగులు ఇవన్నీ ఏదైతే పోగొట్టుకోవాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా పోవాలని అమ్మవారిని సంకల్పం మనస్ఫూర్తిగా చేసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని ఐదే ఐదు సార్లు వే ఒక్క ఐదు సార్లు మాత్రం చెప్పుకోండి చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా పరారైపోతాయి. మీరు ఏదైతే తొలగిపోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఏ రోజుకి తగ్గ ఆ రోజు మంత్రాలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, వారాహి అమ్మవారి మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, అదేవిధంగా మంచి మంచి అమ్మవారి కథలు కానివ్వండి మన ఛానల్లో షేర్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రేపటి రోజు రాబోయే మనకు ఈ గుప్త నవరాత్రుల్లో అంటే వారాహి నవరాత్రుల్లో పంచమి అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ పంచమి రోజున పరగడుపున ఈ ఒక్క మంత్రం చెప్పుకుంటే మీకు అన్ని కష్టాలు తొలగిపోతాయి అని గట్టిగా అమ్మవారిని ప్రార్థించి ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. ఇక ఈ మంత్రం చెప్పుకోవటానికి మనం చేయవలసిన ఒక రూల్ ఏంటి అంటే ఏమీ తినకూడదు, మంచి నీళ్ళు కూడా తాగకూడదు. కొంతమందికి లేవగానే చక్కగా టీయో కాఫీయో తాగితే ఒక ఫ్రెష్నెస్ వస్తుంది, వాళ్ళకి ఉత్సాహం, అదొక అడిక్ట్ అయిపోయి ఉంటారనమాట. అలాంటి వాళ్ళైనా సరే రేపు ఒక్కరోజు చక్కగా స్నానం చేసేసి తర్వాత ఒక ఐదే ఐదు సార్లు పూజ రూమ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మీరు ఎక్కడున్నా సరే ఒక ఐదు సార్లు ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకొని తర్వాత టీ కాఫీ ఏదైనా సరే మీరు భోంచేయచ్చు.
పరగడుపుతో చెప్పుకోవాలి. చెప్పు మీ ముందు మీ సంకల్పం అనేది అమ్మవారికి చెప్పేసుకొని, అంటే ఏదైనా తొలగిపోవాలి, మీకున్న కష్టాలు బాధలు అనారోగ్యం ఇవన్నీ తొలగిపోవాలి అనుకొని ఈ అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత ఈ యొక్క మంత్రాన్ని ఐదు సార్లు చెప్పుకుంటే చాలండి. తర్వాత యాజ్ యూజువల్గా మీరు అన్నీ తినచ్చు, మీ పనులు మీరు చేసుకోవచ్చు. తర్వాత యాజ్ యూజువల్గా మీరు సాయంత్రం అమ్మ పంచమి పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. అసలు పంచమి తిథి రేపు అంటే మనకు ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు మధ్యాహ్నం ప్రారంభమయ్యి సోమవారం ముప్పైవ తేదీ మనకు మధ్యాహ్నం వరకు పంచమి తిథి ఉంది. ఒకవేళ రేపు మిస్ అయిన వాళ్ళు మరుసటి రోజు మండే కూడా ఉదయం కూడా చెప్పుకోవచ్చు. అంటే రెండు రోజులు కూడా మనం పంచమిని పాటించవచ్చు. రేపు మిస్ అయిన వాళ్ళు ఏదో ఒక సందర్భంలో రేపు చూడ వీడియో లేటుగా చూసినా ఎల్లుండైనా సరే పరగడుపున ఈ మంత్రం చెప్పుకోండి. పంచమి తిథి రేపు ఒకవేళ చేసుకోలేకపోయినప్పుడు ఏదైనా పరిహారాలు పూజలు అమ్మవారిని కొలుచుకోలేకపోయామనుకుంటే మీరు ఖచ్చితంగా మిస్ కాకుండా పంచమి తిథి సోమవారం రోజు ముప్పైవ తేదీ ఉంది కాబట్టి పొద్దున్నే కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు, అమ్మవారిని వేడుకోవచ్చు, ప్రార్థించవచ్చు. ఇక పరగడుపున చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రం అండి. ఓం అపరాజితాయ నమః, ఓం అపరాజితాయ నమః, ఓం అపరాజితాయ నమః, ఓం అపరాజితాయ నమః, ఓం అపరాజితాయ నమః అని ఐదే ఐదు సార్లు చెప్పుకోండి. అపరాజిత అంటే వారాహి అమ్మకి మరొక నామం, అంటే అమ్మవారి తిరునామాలలో ఈ అపరాజిత అనే ఒక నామంతో కూడా మనం అమ్మవారిని పిలుచుకోవచ్చు. అపరాజిత అంటే సాధ్యం కానిది ఏదీ లేదు, ఏదైనా వరే ఏదైనా సరే అమ్మవారికి సాధ్యమవుతుంది అనే ఒక అపరాజిత అంటే అసాధ్యం అనేదే లేదు, అన్నీ సాధ్యపడతాయి. అంత పవర్ఫుల్ అయిన అమ్మవారు ఆ యొక్క పేరు వారాహి అమ్మకి మాత్రమే ఉంది కాబట్టి అపరాజిత ఓం అపరాజితాయ నమః అనే ఒక మంత్రాన్ని ఐదు సార్లు పరగడుపున చెప్పుకోండి. తర్వాత మీ పనులు మీరు చేసుకోండి. అది ఫ్రెండ్స్, దీనికి ముందు మధ్యాహ్నం రోజు స పంచమి రోజున ఏం చేయాలి అని ఒక ఐదు పనులు అనేది చెప్పున్నాను. అవి ఆ వీడియో కూడా చూడకపోతే చూడండి, పాటించండి, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. అంతేకాకుండా మీ కోరికలు అవన్నీ కూడా తీర్చుకోండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.